బసిరెడ్డి గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బాబు ఇంకో కొబ్బరికాయ పట్టరా.
ఇక్కడ రామ్మోహన్ రాయ్.
ప్రదర్శనలో పాల్గొంటున్నటువంటి ప్రతి జత యజమానికి కూడా సత్కరించి జ్ఞాపికను బహుకరిస్తున్నారు నిర్వహణ కమిటీ తరఫున శాగంరెడ్డి శంభురెడ్డి గారు, దేవాలయం చైర్మన్ గారు. ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా శంభురెడ్డి గారిని, కాకనూరు వెంకటరెడ్డి గారిని, బసిరెడ్డి గారిని, ముడి వెంకటరామరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. ఓనర్ గారి
సైడ్ కొండి తీయవరం.
ఓకే బాబు, అక్కడ ఇతరులు ఎవరు ఉండొద్దు.
S S R bulls channel channel channel
పేర్లు నమోదు చేసుకున్నవారు తప్ప ఆహ్వానితులందరినీ కూడా వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆ శ్రీను టైం పెట్టుకో. సుబ్బారెడ్డి.
కింద అటు ఇటు తిరగాల్సి వస్తుంది అన్న.
శ్రీ దూరగొట్ట మహాస్వామి ఆశీస్సులతో జక్కుల శని వెంకటేశ్వర యాదవ్ గారు, శనిదేవిఎల్ గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సేవ హేమ శావలి హేమంత్ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో మొలకలపల్లి సురేంద్ర సురేష్ సంధ్య గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కంచేటి శ్రీనివాసరావు గారు.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గత సంవత్సరం రికార్డు మూడు వేల ఆరు వందల డెబ్బై ఒక్క అడుగు పది అంగుళములు. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. జక్కుల శన వెంకటేశ్వర్లు గారు, శనదేవియల్ గారు, ఉద్యోగ గారు, శావలి హేమంత్ గారు, వేల్పూర్ వారి జత ప్రదర్శనలో. ఈ విభాగమునకు సమయము పది నిమిషములు. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. జక్కుల శన వెంకటేశ్వర్లు గారు, శనదేవియల్ గారు, శావలి హేమంత్ గారు, వేల్పూర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. ఇప్పటి వరకు ఇద్దరు రైతు సోదరుల పేర్లు నమోదు చేసుకున్నారు. మిగిలినటువంటి రైతు సోదరులు వచ్చి త్వరగా పేర్లు నమోదు చేసుకోవాలి. రాజస్థాన్ మరికొద్ది సేపట్లో రావాలి త్వరగా.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శనజేవియల్ గారు, ఉద్యోగ గారు, శావలి హేమంత్ గారు, వేల్పూర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. చిన్నజేవియల్ గారు, ఉద్యోగ గారు, శావలి హేమంత్ గారు, వేల్పూర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్ వస్తుంది.
ఈ విభాగంలో సమయము పది నిమిషములు.
ఇంకా ఇంకా నేను చూపిస్తాను.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. జక్కుల శని వెంకటేశ్వర యాదవ్ గారు, శనిజేవియల్ గారు, శ్రావణి హేమంత్ గారు వేల్పూర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. డ్రా చేస్తున్నామండి. ఇప్పటి వరకు ఇద్దరు రైతు సోదరుల పేరు నమోదు చేసుకున్నారు. మిగిలిన వారు వచ్చి త్వరగా పేర్లు నమోదు చేసుకోవాలి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. జక్కుల శని వెంకటేశ్వర్లు గారు, శనిజేవియల్ గారు, శ్రావణి హేమంత్ గారు వేల్పూర్ వారి జత పోటీలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. జక్కుల శని వెంకటేశ్వర్లు గారు, శనిజేవియల్ గారు, శ్రావణి హేమంత్ గారు వేల్పూరి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలని మరి కొంతసేపట్లో డ్రా తీయడం జరుగుతుంది. ఇద్దరు రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. మిగిలిన వారు వచ్చి నమోదు చేసుకోవాలి. నాలుగు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దూలగుట్ట ఉగ్గ నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల శని వెంకటేశ్వర యాదవ్ గారు, శనిజేవియల్ గారు, శ్రావణి హేమంత్ గారు వేల్పూరి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నకొన్న ఒక చేతితో గత సంవత్సరం రికార్డు మూడు వేల ఆరు వందల డెబ్బై ఒక్క అడుగు పది అంగుళములు. మూడు నిమిషముల ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
రెండవ జత వారు రావాలి, కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. జతకు జతకు మధ్య టైం ఇవ్వబడదు. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషములు ఉన్నది. గత సంవత్సరం రికార్డు మూడు వేల ఆరు వందల డెబ్బై ఒక్క అడుగు పది అంగుళములు. నల్లమొత్తు వేణుగోపాలరావు గారు, నాదెండ్ల, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. నెలపాటి ప్రసాద్ గారు, కొడిజర్ల, ఖమ్మం జిల్లా వారిది. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. జక్కుల శని వెంకటేశ్వర్లు గారు, శనిదేవిఎల్ గారు, ఉదయనగర్, శావని హేమంత్ గారు, వేల్పూర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకొల్లు ఒక చేతితో, ఇతరులు ఎవరు పోవద్దు. ఒక్క నిమిషము ఉన్నది. గత రికార్డును అధిగమించాలంటే ఇటు చివరికి రావాలి. మరలా తిరిగి నూట డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది.
మెల్ల కండ వచ్చింది.
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గత సంవత్సరం రికార్డు అధిగమించాలంటే ఈ రౌండ్లో నూట డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగాలి. చెన్నకొల్లు ఒక చేతితో. సమయము పూర్తయిన ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లో పెట్టాలి, రెండవ జత రావాలి.
ఎవరు చేసేది? ఎవరు? బా నేను పంపిస్తున్నా, ఒక్క నిమిషం లైన్లో ఉండు, ఒక్క నిమిషం లైన్లో వస్తుంది. ఇదో మంచి మంచి మాట్లాడుతుండే ఎరకండి అవుతున్నారు. మంచి పట్టుకుంది కనుక సౌండ్ చేస్తున్నారా? కాదు కాదు, అయిపోయింది. మంచిగా మాట్లాడుతున్నాను.
శ్రీ గోరగుంట్ల వెంకట నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల శ్రీ వెంకటేశ్వర యాదవ్ గారు, శ్రీదేవి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఏంటి ఏమన్నా?
గంగమ్మ తల్లి ఆశీస్సులతో సేవా హేమంత్ గారు, వేల్పూరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ గారు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఆరు అంగుళములు. మూడు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఆరు అంగుళములు.